హాయ్ అండి, అందరూ బాగున్నారు కదా? ఇప్పుడు ఈ లోకల్ చిక్కుడు విత్తనాలని ఏ విధంగా తీసుకొని దాచిపెట్టుకోవాలి, మళ్ళీ వచ్చే సంవత్సరం వేసుకోవడానికి, మళ్ళీ వచ్చే సంవత్సరం విత్తనం వేసుకోవడానికి వీటిని ఏ విధంగా దాచిపెట్టుకోవాలి అని చెప్ చెప్పుకుందాము. ఈ చాలా మంచిగా ఉంటుంది టేస్ట్. ఇది లోకల్ చిక్కుడు, ఇది బయట దొరకదు అసలు మనకు మార్కెట్లో. ఈ ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. ఇవి విత్తనాలు ముందే తీసుకోవాలి, ఫస్ట్ కాతనే ఇది తీసుకోవాలి. ఫస్ట్ వచ్చే కాయలే ఎండనివ్వాలి చెట్టు మీద. ఎండనిచ్చినాక కాయలు తెంపాలి, ఎండినాకనే తెంపాలి కాయలు. ఎండినాక కాయలు కోసి ఇట్లా ఎండబెట్టాలి. ఎండలో ఎండలో ఎండబెట్టి తర్వాత గింజలు తీసుకోవాలి. కాయ నుండి గింజలు తీసి వాటిని బాగా ఎండనివ్వాలి. రెండు రోజులు ఎండినాక ఒక డబ్బాలో పోసి పెట్టాలి. డబ్బాకి మూత పెట్టద్దు, టైట్ మూత పెట్టద్దు, కొంచెం గాలి తగిలేటట్టు ఉంచాలి. అయితే వీటిని ప్రతి నెలకు ఎండబెట్టాలి. ఇవి లోకల్ కనుక పురుగు వస్తుంది, అందుకని లోకల్ ఇవి ఏవైనా ఏ కూరగాయలైనా టేస్ట్ మంచిగా ఉంటుంది, ఆరోగ్యానికి కూడా మంచిది. కానీ వాటిని జాగ్రత్తగా కాపాడాలి. ఇవి తొందర కాయకపోయినా కూడా టేస్ట్ మంచిగా ఉంటుంది, తొందర కాయదు ఇవి మనం పెట్టినాక. అయితే వీటిని ప్రతి నెలకి కాకపోయినా రెండు నెలలకు ఒకసారి అయినా ఎండబెట్టాలి. రెండు నెలలకు ఒకసారి కృష్ణపక్షంలో అంటే అమావాస్యకి ముందు రోజులలో ఎండబెట్టాలి. రెండు నెలలకు ఒకసారి రెండు రోజులు ఎండినాక మళ్ళీ దాసి దాచిపెట్టాలి. మళ్ళీ రెండు నెలలకి మళ్ళీ ఎండబెట్టాలి. అట్లా ఎండబెడితేనే ఉంటాయి ఇవి, లేకపోతే పురుగులు రంధ్రాలు చేస్తాయి వాటికి, అవి మళ్ళీ నాటుకోవు. ఇట్లా ఎండబెట్టినాక వీటిని రోహిణి కార్తీలో విత్తుకోవాలి. రోహిణి కార్తీ అంటే రోహిణి ఓనింది అంటాం కదా, మే ఇరవై ఐదు మే ఇరవై ఐదు డేట్కి రోహిణి కార్తీ వస్తుంది. అంటే ఎండాకాలం అయిపోయి వర్షాకాలం వస్తుంది. వర్షాకాలంలో వీటిని విత్తుకోవాలి. ఇవి దీపావళికి దీపావళికి పూత వస్తుంది, సంక్రాంతి వరకు కాయ కాయలు వస్తాయి వండుకోవడానికి. అప్పుడు సంక్రాంతి అప్పుడు వచ్చే కాయలు అట్లనే ఉంచుకోవాలి. ఇప్పుడు ఏ చెట్టుకైనా మొదట వచ్చే కాయలు పెద్దగా ఉంటాయి, గట్టిగా ఉంటాయి, క్వాలిటీ కూడా మంచిగా ఉంటుంది. అందుకని ఫస్ట్ కాయలే తీసి ఇట్లా ఉంచుకోవాలి. వీటిని రోహిణి కార్తీలో విత్తుకున్నట్టయితే మనకి సంక్రాంతి నుంచి కాయ మొదలవుతుంది. తర్వాత ఉగాది తర్వాత తినొద్దు అంటారు ఇవి. ఇది తక్కువ కాలం తక్కువ కాలమే అయినా కూడా టేస్ట్ మంచిగా ఉంటుంది, చాలా మంచిది. అసలు ఇవి మార్కెట్లో దొరకాయి కొందామన్నా కూడా. మనమే ఇంటి దగ్గర ఈ గింజలు వేసుకొని కర్రలైనా లేకపోతే తీగలైనా పందిరిలాగా వేసుకున్నట్టయితే మంచిగా కాస్తుంది, మంచి టేస్ట్ ఉంటుంది. గనే చిక్కుడు ఇది, అంటే బాగా కాస్తుంది, ఒకటే దగ్గర ఎక్కువ కాయలు కాస్తాయి. ఎవరికైనా కావాలంటే ఈ విత్తనాలు పంపిస్తాను నేను.
ఇవి ఏంటంటే బాగా రోజులు కాయకపోయినా కూడా టేస్ట్ మంచిగా ఉంటుంది. వీటికి తెగుళ్ళు వస్తాయని భయపడతారు, పేను బంక వస్తుందని. కానీ మనం స్ప్రే చేసుకోవాలి, జీవామృతం స్ప్రే చేసుకోవచ్చు, లేకపోతే వే కిచెన్ వేస్ట్, పుల్లటి మజ్జిగ పుల్లటి మజ్జిగ స్ప్రే చేసినా కూడా ఈ పేను బంక అనేది పోతుంది. ఇవి చాలా మంచిది ఆరోగ్యానికి. కావాలంటే నేను సీడ్స్ పంపిస్తాను. Thank you.